అందుకే సూపర్ సిక్స్ పవన్ కళ్యాణ్ ఇంకా కొన్ని యాడ్ చేయమని అవి కూడా యాడ్ చేస్తున్నా. ఇక్కడ మీరు చూస్తే మహాశక్తి. ఈ రోజు మీరు చూసిన మా ఆడబిడ్డలకి, ఆడబిడ్డల్ని నేను ఫోకస్ పాయింట్ పెట్టుకుని ఒకప్పుడు డ్వాక్రా సంఘాలు ఇచ్చా, ఉద్యోగాల్లో కాలేజీ రిజర్వేషన్లు పెట్టా, ఇప్పుడు కూడా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. మళ్ళీ ఆడబిడ్డల కోసం అనేక కార్యక్రమాలు తీసుకొస్తా. అందుకే నేను ఇచ్చే హామీ మీకు, ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందలు, ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే అందరి అకౌంట్లకి వేసే బాధ్యత నాది. ఇదే కాదు, మా ఆడబిడ్డల కోసం తల్లికి వందనం, ఒక్కొక్కరికి పదహైదు వందలు, పదహైదు వేలు, నలుగురుంటే అరవై వేలు మీ అకౌంట్లో వేస్తారని మా ఆడబిడ్డలు కోరుతున్నా. ఆంక్షలు లేవు. మిమ్మల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మీకు చెప్పింది అందరికీ ఇస్తానని, ఒకరికి ఇచ్చి కట్టింగ్ ఫిట్టింగ్లు పెట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది కాకుండా ఆడపిల్లలందరికీ వంట గ్యాస్ కూడా ఇస్తా, మూడు సిలిండర్లు ఉచితంగా మీ ఇంటికి పంపిస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. నేనే డ్రైవర్ని, మీకు సురక్షితంగా తీసుకెళ్తా ఈ రాష్ట్రాన్ని. ఆడబిడ్డల భవిష్యత్తుకు భరోసా, భద్రతకు భరోసా నాది. మిమ్మల్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాను. నేను అడుగుతున్నా, నేనున్నప్పుడు డ్వాక్రా సంఘాలు ఎనిమిది లక్షల వరకు మీకు ఒక పర్సెంట్ వడ్డీతో